Hi friends, welcome to Rajiya Begum channel. Friends, like and share, subscribe friends. Bakrid రోజు బోటీ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ వాళ్ళు ఏట కోసారు ఫ్రెండ్స్, కుర్బానీ ఇచ్చారు పండుగ కొరకు. ఇలా నేను ఫ్రై చేస్తున్నాను. మంచిగా ఉడకబెట్టుకున్నాను ఫ్రెండ్స్ ఫస్టే. నూనె వేసి మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. నాకు హరే బాబు, మా అబ్బాయి వచ్చాడు ఫ్రెండ్, మా అక్క కొడుకు మధ్యలో డిస్టర్బ్. ఓకేనా ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. ఇలాంటివి చిన్న మిస్టేక్స్ అవుతుంటాయి ఇంట్లో, అందరు ఉన్నారు కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, మా అక్క మా చెల్లె పిల్ల కొరకు ఇలా ఏమంటారు పొట్ట పేగులు ఫ్రెండ్స్, పేగులు ఫ్రెండ్స్ ఏమంటారో నాకు బోటి ఫ్రెండ్స్. ఇది పేగులు మాత్రమే మా అమ్మాయికి ఇష్టం, మా చెల్లె ఇష్టం. తన కొరకు ఇలా ఫ్రై చేస్తాను. ఏది తినదు ఫ్రెండ్స్, చికెన్ మటన్ ఏది తినదు, ఇది మాత్రమే తింటుంది. ఆయిల్ వేసుకొని మంచిగా వేపుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఉప్పు వేసుకోవాలి, ఆయిల్ వేసుకోవాలి.
हाँ बात करते कहानी।
ఆయిల్ వేసుకున్నా ఫ్రెండ్స్.